ఒక దేశ ప్రధానిని తీసుకొచ్చి మా వెస్ట్ గోదావరిలో ఫస్ట్ అల్లూరి సీతారామరాజు గారు ఆయన జయంతిని ఎంతో ఘనంగా అక్కడ మా వెస్ట్ గోదావరిలో జరగడం జరిగింది ఆ రోజు. అది చాలా గర్వకారణం. మేము వెస్ట్ గోదావరి వాస్తవం కాబట్టి మా ప్రాంతం వారు మా అల్లూరి సీతారామరాజు గారు ఆయన ఫాలోవర్స్ అని చెప్పుకోవడం ఈరోజు దేశం గర్వించదగ్గ వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాము. అయితే మేమందరం ఒక పోరాటంలా మా నాగరాజు గారు, మా నాన్నరాజు గారు, మేమంతా కూడా దేశ ప్రధాని గారికి ఒక అప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు కృష్ణరాజు గారు వీరందరూ వెళ్ళి అక్కడ రాష్ట్రపతి మీరా కుమారి గారికి లెటర్ ఇచ్చారు. అంత మహానుభావుడు, బ్రిటిష్ వారితో పోరాడి స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తుల్లో ఆయన మూలకారకుడు, మన్యం వీరుడు. అట్లాంటి సీతారామరాజు గారు విగ్రహం పార్లమెంట్లో ఉండాలి అని ఆ రోజు ప్రతిపాదించారు కృష్ణరాజు గారు. ఆ రోజు అక్కడ మీరా కుమారి గారు ఎంతో స్పందించి తప్పకుండా చేద్దాం, అందరితో చర్చించని చెప్పారు. కానీ దానికి ఎందుకనో ఈ రోజు వరకు కొంచెం జాప్యం అయితే జరిగింది ఖచ్చితంగా. దానికి మళ్ళీ మేము ఈ స్ఫూర్తితో మేమంతా కలిపి మళ్ళీ కూడా మా దేశ ప్రధాని గారికి, మళ్ళీ అక్కడ రాష్ట్రపతి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రులకి అందరికీ కూడా మేము మళ్ళీ ఇంకొకసారి విన్నవించుకుందాం అనుకుంటున్నాము. ఆయన విగ్రహం పార్లమెంట్లో ప్రతిష్ఠ జరగాలి. భారత ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి ప్రతి కన్నీటి చుక్కతో మేమందరం ఆయన పాదా పాదాలకు అభిషేకం చేసి నిజమైన నివాళులు ఆ రోజు ఆయనకి మేము అర్పిస్తామని మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది త్వరలోనే జరుగుతుందనే ఆశ కూడా మాకుంది. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు ఈ జయ ఈ జయంత్యోత్సవాల్లో పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన మా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మినిస్టర్ సీతక్క గారికి కూడా మా మాట మన్నించి వచ్చినందుకు ఆవిడకి కూడా మా ధన్యవాదములు. ఇంకో విషయం ఏంటంటే కమిటీ వారందరూ ఒకటి కోరారు, ఇప్పుడు కృష్ణరాజు గారు చేద్దాం అనుకున్నారు, ఆయన ఆ క్యారెక్టర్లో చూడాలని మా అందరి కోరిక. అలాగే తర్వాత కృష్ణ గారు చేశారు, చాలా మంచి మూవీ, ఎంతో హిట్ అయింది. ఎన్నో సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఆ క్యారెక్టర్లో ఒకసారి రిపీట్ అయ్యి మా Prabhas గారిని చూడాలని వాళ్ళందరూ కోరిక, వాళ్ళందరూ విన్నపం నేను బాబుకు వినిపిస్తాను. ఆ క్యారెక్టరు ఏమాత్రం అవకాశం ఉన్నా prabhas గారిని చేయమని కోరుతాం. మళ్ళీ ఇంకో సీతారామరాజు మళ్ళీ పుట్టాడు అని అనిపించేలాగా మాకు ఆ prabhas గారిని చూస్తే అనిపిస్తుందని నాన్నరాజు గారు, మా నాగరాజు గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అది కూడా నేను బాబుకి తెలియజేస్తాను. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి గురించి ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ మహానుభావుడు, మన్యం వీరుడు, బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో ఆయన ఒక శక్తిగా, ఒక పోరాట యోధుడిగా నిలిచిపోయారు. ఈ రోజుకి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.